Hi friends, Lakshman Telugu vlogs. Friends, ఈరోజు మనమైతే phirangipuram రావటం జరిగింది. ఫిరంగిపురంలో Bala Yesu Church అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ Bala Yesu Church ఇప్పుడు నేటికి కట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాలు అవటం జరిగింది. మనం ఆ చర్చి వద్దకైతే వెళ్దాం. ఆ చర్చి ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ చర్చి వచ్చేసరికి. మనం ఆ చర్చి వద్దకైతే బయలుదేరదాం. ఫ్రెండ్స్, మనం ఫిరంగిపురంలోనే బాలయేసు దేవాలయంకి అయితే వచ్చాం. ఒక్కసారి అయితే చూడండి, మనకి లోపల బాలయేసు దేవాలయం అయితే కనిపిస్తుంది కదా. మనం లోపలకైతే వెళ్దాం. ఇది ఎంట్రీ మార్గం అన్నమాట. ఒక్కసారి అయితే ఇటు చూడండి ఫ్రెండ్స్, మేరీ మాత విగ్రహం ఒకసారి చూడండి. మేరీ మాత విగ్రహం అన్నమాట ఇది వచ్చేసరికి. మనం దగ్గరకు వెళ్ళి అయితే చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక కొండ కనిపిస్తుంది కదా, అది ఫిరంగిపురం కొండ అనమాట. ఆ కొండ మీద కార్మిల్ మాత దేవాలయం ఉండటం జరిగింది. ఆ కొండ మీద కొండ మీద దేవాలయం కూడా మనమైతే చూద్దాం. ఈ ఎంట్రీలో వచ్చేసరికి మనకి క్రీస్తు స్వరూపం అయితే పెట్టడం జరిగింది. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. ఇక అలానే ఇక్కడైతే చూడండి, ఇది గంటా టవర్ అనమాట. గంటా టవర్ అయితే ఆ టవర్ వద్దకు కూడా మనం వెళ్ళైతే చూద్దాం. ఇక అలానే ఈ బాలయేసు దేవాలయం వచ్చేసరికి మనకి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బాలయేసు దేవాలయం పద్దెనిమిది వందల తొంభై ఒకటి అంటే నేటికి నూట ఇరవై మూడు సంవత్సరాలు అవటం జరిగింది. ఈ రోజుకి వచ్చేసరికి నూట ఇరవై మూడు సంవత్సరాల నేటికి కూడా చెక్కు చెదరలేదంటే చాలా గొప్ప విషయం. ఈ దేవాలయంలోకి వెళ్ళే ముందు ఈ దేవాలయం బయట ఉన్న మొత్తం కూడా చూయించి తర్వాత మనం దేవాలయంలోకి అయితే వెళ్దాము. ఒక్కసారి అయితే అక్కడ చూడండి, పద్దెనిమిది వందల తొంభై ఒకటి అని ఉంది కదా, ఇది కట్టించిన సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై ఒకటి అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడతారు ఫ్రెండ్స్. ఇక అలానే ఈ చర్చి చుట్టూ కూడా పుని పునీతుల విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. ఆ పునీతుల విగ్రహాలు కూడా మీకైతే చూపిస్తాను. చూసిన తర్వాత మనమైతే లోపలకైతే వెళ్దాం. వీడియో కొంచెం లెంత్ అవ్వచ్చు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలానే మనకి కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ మీద వచ్చేసరికి కార్మేల్ మాత దేవాలయం అయితే ఉండటం జరిగింది. మనం అక్కడికి కూడా వెళ్దాం. ఫస్ట్ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పునీత పౌలు పౌలు వారు అనమాట. పౌలు వారి విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. అలానే మనం కొంచెం ముందుకు వెళ్దాం.
అంతోని వారి విగ్రహం ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో అంతోని వారి విగ్రహం అన్నమాట ఇక్కడ వచ్చేసరికి. అలా మనకి గుడి చుట్టూ కూడా పునీతుల విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి వీడియోలు చేయటానికైతే ప్రయత్నిస్తాను. అలానే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, పునీత జోజప్ప వారి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లూర్దు మాతా విగ్రహం ఒక్కసారి అయితే చూడండి, లూర్దు మాతా విగ్రహం అన్నమాట. అలా ఈ గుడి చుట్టూ కూడా విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది కట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాలైనా కానీ నేటికి చెక్కు చెదరలేదు అంటే ఎంత గొప్ప విషయమో. ఇంకా వంద సంవత్సరాలైనా కానీ ఇంతే చెక్కు చెదరకుండా ఉంటుందని మనమైతే అనుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫాతిమా మాత ఫాతిమా మాత విగ్రహం చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇది మనకి గుడి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇటు చూస్తే మనకి సెయింట్ ఆన్స్ గర్ల్స్ స్కూల్ అయితే ఉండటం జరిగింది. పునీత చిన్న తేరేజమ్మ గారి విగ్రహం అన్నమాట ఇది వచ్చేసరికి. మదర్ తెరీసా అమ్మగారి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. మనకి గుడి బ్యాక్ సైడ్ అయితే మనమైతే వచ్చామన్నమాట. అలానే మనం జ్ఞానమ్మ అమ్మవారు అనమాట. జ్ఞానమ్మ వారి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పునీత అన్నమ్మ వారి విగ్రహం అనమాట ఇది వచ్చేసరికి. ఒకసారి చూడండి పునీత అన్నమ్మ వారి విగ్రహం. అందరికీ తెలిసే ఉండొచ్చు ఫ్రెండ్స్, కానీ కొంతమందికి తెలియదు అనమాట. అందువలన ఈ విగ్రహాలు కూడా నేనైతే చూపిస్తున్నాను. పునీత యోహాను గారి విగ్రహం ఒకసారి చూడండి. పునీత యోహాను గారి విగ్రహం అనమాట ఇది వచ్చేసరికి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అలానే చూడండి, మనకి మనకు కనిపించింది గంటా టవర్ అనమాట.
మాట్లాడటానికి కూడా అవకాశం.
గంటా టవర్ వద్దకు కూడా మనం వెళ్దాం. అక్కడ కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను.
నిన్న నిన్న కానీ సైగ చేసావు ఏందని నిన్న అడిగింది మొన్న.
నిన్న మొన్న సరిగ్గా చేసా ఏంటి అని.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మోషా ప్రవక్త మోషా ప్రవక్త గారి విగ్రహం అనమాట ఇది. మోషా ప్రవక్త గారు ఇలా ఉంటారనమాట.
సరిగ్గా చేసా ఏంటి అని.
కానీ నేటికి చెక్కు చెదరలేదంటే ఈ దేవాలయం చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. నూట ఇరవై ఐదు సంవత్సరాలైనా కానీ నేటికి చెక్కు చెదరలేదనమాట. ఈయన చూడండి ఫ్రెండ్స్, ఇన్నాసివారు అనమాట. ఇన్నాసివారి విగ్రహం, పునీత శౌరివారి విగ్రహం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి పునీత శౌరివారి విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, పునీత పేతురు అనమాట. పేతురు గారి విగ్రహం అనేది ఇలా ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా పెట్టారన్నమాట. గుడి చుట్టూ కూడా పునీతుల వారి విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా పెట్టారు. గుడి చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి వచ్చేసరికి. అక్కడ వచ్చేసరికి లూర్దు మాత కొరకు ప్రార్థించని ఒక చిన్న కొండ అయితే ఉంది, అక్కడికి కూడా వెళ్దాం, అది కూడా మీకైతే చూపిస్తాను. ఇటు మనం స్టార్టింగ్లో చూసాం మేరీ మాత విగ్రహం అనమాట. ఈ గంటా టవర్ వద్దకైతే వెళ్దాం. చూడండి గంటా టవర్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. ఈ చర్చి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో కట్టామని చెప్పారు కదా. ఈ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో కట్టించిన ఫాదర్ గారు విగ్రహం అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఆ విగ్రహం కూడా మీకైతే చూపిస్తాను. ఆయన పేరు థియోడోర్ డెక్మన్ ఆయన పేరు అంటే ఆయన పేరు మీద ఈ గంటా టవర్ అయితే కట్టడం జరిగింది. మనం చూస్తున్న ఈ ఫాదర్ గారే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఈ చర్చిని కట్టించడం జరిగింది. కట్టించిన నేటికి కూడా చెక్కు చెదరలేదన్నమాట. ఈ చర్చి వచ్చేసరికి అంత అద్భుతంగా కట్టించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ చర్చి వచ్చేసరికి బాలయేసు దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో. లూర్దు మాత కొరకు ప్రార్థించండి అని రాసి ఉంది ఫ్రెండ్స్. ఈ కొండ, చిన్న కొండ ఒకటి ఉంది చూడండి, ఎంత అద్భుతంగా కట్టారో చూడండి. ఫిరంగిపురంలో ఈ పుణ్యక్షేత్రం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఏ రెండవ పెద్ద అతిపెద్ద చర్చి అనమాట. ఇది వచ్చేసరికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అతిపెద్ద చర్చి మన ఫిరంగిపురంలో ఉండటం జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, లోపల విగ్రహాలు చూడండి ఎంత అద్భుతంగా పెట్టారు, చాలా చాలా బాగుంది. మనం బాలయేసు దేవాలయం అయితే చూసాం కదా. ఈ బాలయేసు దేవాలయం కాక మనకి ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా. ఈ కొండ వచ్చేసరికి ఫిరంగిపురం కొండ అన్నమాట. ఈ కొండ మీదకి వెళ్ళటానికి వెయ్యి ఒక్క మెట్లు అయితే ఉండటం జరిగింది. ఈ వెయ్యి ఒక్క మెట్లు ఎక్కి పైకి వెళ్తే కార్మేల్ మాత దేవాలయం ఉండటం జరిగింది. మనం అక్కడికి వెళ్ళి అది ఎలా ఉందో కూడా చూద్దాం. ఒకసారి ఒకసారి అయితే జూమ్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. కొండ మీద దేవాలయం అన్నమాట ఇది వచ్చేసరికి. అలానే మనం ఆ మెట్ల మార్గం వరకు వెళ్ళైతే మనమైతే చూద్దాం. అక్కడ వచ్చేసరికి కార్మేల్ మాత దేవాలయంకి వెళ్ళే మెట్ల ఎంట్రన్స్ మార్గం ఎలా ఉందో అది కూడా మీకైతే చూపిస్తాను. మహా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ చర్చి వచ్చేసరికి. మీరు ఫిరంగిపురం రావాలి అంటే గుంటూరు వచ్చిన తర్వాత గుంటూరు నుంచి ఫిరంగిపురానికి ఇరవై ఒక్క కిలోమీటర్లు అయితే ఉండటం జరిగిద్ది. మీరు గుంటూరు వస్తే ఖచ్చితంగా ఫిరంగిపురంలో బాలయేసు దేవాలయం అలానే కార్మేల్ మాత దేవాలయాన్ని అయితే ఖచ్చితంగా సందర్శించండి.
ఫ్రెండ్స్, మనకి ఈ మెట్లు కనిపిస్తున్నాయి. ఈ మెట్లు వచ్చేసరికి వెయ్యి ఒక్క మెట్లు అయితే ఉంటాయన్నమాట. ఈ వెయ్యి ఒక్క మెట్లు మనం ఎక్కినట్లయితే కార్మేల్ మాత దేవాలయం వరకు వెళ్ళవచ్చు. మనం ఈరోజైతే ఆ దేవాలయంకి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను. ఆ వీడియోలో వచ్చేసరికి బాలయేసు దేవాలయం అయితే మూసి ఉందన్నమాట. ఆ లోపల కూడా ఆ వీడియోలో అయితే చూపిస్తాను. అలానే ఈ కార్మేల్ మాత దేవాలయం కొండ మీద ఉన్న దేవాలయం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలానే ఫిరంగిపురం టౌన్ వ్యూ అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అలానే కొండ మీదకి వెళ్ళి చూస్తే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్.